చిరునవ్వుకు మారుపేరు anchor Lasya. తన సహజమైన అభినయంతో, అమాయకత్వంతో ఎంతో మంది ప్రేక్షకుల హృదయాల్ని దోచుకుంది. బుల్లితెరపై సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారింది ఈ కడప అమ్మాయి. అయితే లాస్య అసలు పేరు లాస్య ప్రియారెడ్డి. లాస్య నాన్నగారు బిజినెస్ చేస్తారు, అమ్మ గృహిణి. ఇంటర్ వరకు తిరుపతిలో చదివిన లాస్య ఇంజనీరింగ్ హైదరాబాద్లోని సిబిఐటిలో చేసింది. అయితే ఇంజనీరింగ్ లో ఉండగా జెమినీలో యాంకరింగ్ ఆడిషన్ జరుగుతుండగా ఫ్రెండ్స్ కి తోడుగా వెళ్ళింది. అప్పుడు ప్రోగ్రామింగ్ హెడ్ భాస్కర్ గారు లాస్యాను ఆడిషన్స్ ఇవ్వమనడం, సెలెక్ట్ కావడం జరిగిపోయింది. ఇకపోతే మంచి రోల్స్ వస్తేనే సినిమాలో నటిస్తానని చెబుతుంది లాస్య.
చూస్తూనే ఉండండి టాప్ తెలుగు మీడియా. ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.